ఇది మీకే న్యాయంగా ఉందా? ఉద్యోగం ఉందని పేపర్లో వేశారు, పైగా ఇంటర్వ్యూ రమ్మని కూడా రాశారు. తీరా మా ఊరు నుంచి ఊరు వచ్చాక ఆ ఉద్యోగం ఎవరో ఎమ్మెల్యే గారు బావమరిది గారు తమ్ముడు కూతురికి ఇచ్చానంటే ఇదే న్యాయం అండి? ఇది న్యాయమేనా?
ఏం చేయమంటావమ్మా, పైనుంచి ఆర్డర్స్ అలా వచ్చాయి.
వస్తే ఇచ్చేయడమేనా? నా క్వాలిఫికేషన్స్ చూసి కూడా మీరు
ఎన్నున్నా రికమెండేషన్ లేదే ఉద్యోగం రాదమ్మా.
మీ హాస్టల్ ముందు నిరాహార దీక్ష చేసినా కూడా ఉద్యోగం రాదంటారా?
రాదు.
మరి వేరే ఉద్యోగం ఖాళీ అవుతుంటారా?
ఏం ఖాళీ కాదు.
మరి మీ ఉద్యోగం ఎప్పుడు ఖాళీ అవుతుంది?
ఎందుకు?
ఏం లేదు, మీ సీట్ నేను ట్రై చేద్దామని.
మీ అమ్మగారు సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మిలాగా కళకళలాడుతూ మన సాంప్రదాయాన్ని గౌరవించే అమ్మాయి అంటే ఒప్పుకుంటారు కానీ ఇలా గీతలో పీతలంటే ఒప్పుకోరు.
Excuse me please. Madam, madam, madam. చూడండి,
ఎందుకు చూడాలి?
ఎందుకంటే మీతో నాకు చాలా ముఖ్యమైన పని ఉంది కాబట్టి.
నాకు మీతో పనేం లేదు, నేను చూడను.
మీరు మరీ అంత పులవరిచినట్టు మాట్లాడితే ఎలాగండి? అవును, మీరు అక్కడికి వచ్చిన ఉద్యోగం కోసమే కదండి.
ఎస్.
మీరు ఎలాగో వచ్చారు కాబట్టి మీకు అభ్యంతరం లేదని నేను మాట చెప్తానండి. ఉద్యోగం నేను ఇస్తాను.
ఏమిటో ఆ ఉద్యోగం?
ఏం లేదండి, వెరీ సింపుల్. మీరు కొంతకాలం పాటు నా ప్రియురాలుగా నటించాలి.
చూడు మిస్టర్, ఒళ్ళు ఎలా ఉంది?
ఒంటికి ఏమన్నా బాగుంది.
ఇదిగో, నాకు నీ ఉద్యోగం అక్కర్లేదు, ఏం అక్కర్లేదు, మర్యాద ఇక్కడి నుంచి వెళ్ళు.
ఒకవేళ మేము వెళ్ళకపోతే మీరు ఏం చేయగలరు?
ఇదిగో ఆ కానిస్టేబుల్ని పిలిపించి నీ కాళ్ళు విరక్కొట్టిస్తా.
కాళ్ళు విరగొట్టిస్తే చేతులు ఉన్నాయి కానీ. ఇదిగో పెళ్ళాం, మర్యాద వెళ్ళి కార్లో కూర్చో.
ఏమిటి పెళ్ళమా?
అవును, నువ్వు నా పెళ్ళానవే, మర్యాదగా వెళ్ళి కార్లో కూర్చోటావు లేదా?
నేనే పెళ్ళం కదా, ఒళ్ళెలా ఉంది?
నా ఒళ్ళు బాగానే ఉంది చెప్పగా మర్యాద రామను.
ఆయన ఏమిటయ్యా గలాట పడుతున్నారు? మీరు చకచకా చెప్పండి, నేను టకటక రాసేసుకుంటాను.
చెప్పండి గారు, కరెక్ట్ టైంకి వచ్చారండి. ఈవిడ నా భార్య అండి.
ఓహో, ఇది భార్యాభర్తల కేసా?
అవునండి, మూడు మాసాల నుంచి మధ్యప్రభంతో చాలా బాధపడుతుందండి. అందులో అమావాస్య కదండి, మరీ ఉధృతంగా ఉందండి.
అవును కదా మరి.
ఈవిడ ఈ విధంగా రోజు బదాన్ని పట్టం, ఈవిడ వెంట నేను పట్టం, ఇంట్లో తీసుకెళ్ళి పెట్టడం, ఇది నా అర్థం అయిపోయిందండి.
కాదు కానిస్టేబుల్ గారు, ఈయన చెప్పేదంతా అబద్ధం. ఈ నా భర్త కాదు, నేను ఆయన భార్య కాదు, నాకు పిచ్చి లేదు. కావాలంటే నా మెల్ల మంగళసూత్రం కూడా చూడండి.
అవును, మాంగళ్యం లేదు, ఇది పాయింట్.
ఏమిటంటే పాయింట్ పాయింట్ పాయింట్. అసలు వాళ్ళ ఒంటి మీద గుడ్డన్న సంగతి సరిగ్గా తెలియదు కదా పిచ్చోళ్ళకి. ఇక మెల్ల మంగళసూత్రం సంగతి ఏం తెలుసు చెప్పండి. అందుకే ఆ మంగళసూత్రం తీసి జాగ్రత్త గార్డు లాకర్లో పెట్టాను అంతే.
కరెక్ట్, ఇది పాయింటే.
ఏమిటండి పాయింట్ పాయింట్? ఇతను చెప్పేదంతా అబద్ధం. నాకు ఉద్యోగం ఇస్తాను రమ్మన్నాడు, నేను రానన్నాను, అందుకని ప్లేట్ పడేస్తున్నాడు.
ఏ మిస్టర్, ఎందుకయ్యా ప్లేట్ పెరేస్తున్నా?
కానిస్టేబుల్ గారు, చేసుకున్న పాపానికి కట్టుకున్న నేరానికి ఎన్ని ప్లేట్లని ప్రయాణించాలి, ఎన్ని కప్పులని కడగాలి. మూడు మాసాల నుంచి ఈ భార్యని కాపాడుకోవడం కోసం ఎంత గుండెలు బాధ కొట్టున్నాడు మీకేం తెలుసు సార్?
అబ్బా, ఇది పాయింట్. చెప్పండి బాబు, నా గుండెలు తరుక్కుపోతున్నాయి. ఇదిగోనమ్మా.
ఏమిటని చూసేది? ఒక పవిత్ర భారతీయుని పట్టపగలు ఒక రౌడీ అల్లరి చేస్తుంటే మన దేశం, మన జాతి, మన
అబ్బాబాబా, ఇక చెప్పకమ్మా, నా గుండె తరుక్కుపోతుంది.
ఏంటండి ఇది? అసలు మీకు ఎన్ని గుండెలు? నేను చెప్తాను మీ గుండె దొరికిపోయి, ఆవిడ చెప్తాను మీ గుండె దొరికిపోతే అసలు అర్థం ఏంటి?
మిస్టర్, మీరేం కంగారు పడకండి. ఇదిగో ప్రతి కానిస్టేబుల్ కి పది కళ్ళుంటే ఈ డి ముహూర్తానికి వంద కళ్ళు ఉన్నాయి. నాకంతా అర్థమైపోయింది.
ఏంటండి మీకు తెలుసుకుంది అంతే కదా?
ఈవిడ ఖచ్చితంగా మీ భార్యే.
Thank you very much.
ఆగండి, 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 ఆగండి. ఇది మీ కారేగా?
అవునండి, thank you.
మీ కార్లో తీసుకెళ్ళండి, తీసుకెళ్ళండి.
కానిస్టేబుల్ గారు, నేను భార్యను కన్నా చెప్పే వినండి ప్లీజ్.
వెళ్ళమ్మా, వెళ్ళమ్మా, వెళ్ళు.
నేను చెప్పేదండి.
ప్రాణాలు తీస్తున్నావు కానీ. నమస్కారం దుర్ముహూర్తం గారు, మా కుటుంబాన్ని కాపాడారు.
నమస్కారం.
మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను. మీరు నూరేళ్ళు వర్తిల్లండి.
హాయిగా కాపురం చేసుకోండి. ఏమిటో మొగుళ్ళను వదిలేసి పారిపోతున్న పెళ్ళాలను తీసుకొచ్చి మొగుళ్ళు కప్పచెప్పటం, పెళ్ళాలను వదిలేసి తిరుగుతున్న మొగుళ్ళను తీసుకొచ్చి పెళ్ళాలు కప్పచెప్పటం, ఏమిటో ఈ మధ్య నాకు అన్ని ఇలాంటి కేసులే తగులుతున్నాయి.
చూడండి, ఈ మధ్య దేశంలో రేప్ కేసులు ఎక్కువ అవటం వల్ల మీరు నన్ను అనుమానిస్తున్నారు. అది నిజమే అనుకోండి. కాకపోతే నిజానికి నేను అలాంటి మనిషిని కాదండి.
మరి ఎందుకు ఇంత దౌర్జన్యంగా ప్రవర్తించారు?
ముందు మర్యాదగానే ప్రవర్తించాలనుకున్నాను. కాకపోతే మీరేదో గొడవ చేసేసరికి నేను కాస్త అడ్డగోలు ప్రవర్తించాను. I very sorry. అసలు మ్యాటర్ ఏమిటంటారండి, అనుకోకుండా ఈ మధ్య మా అమ్మగారు సడన్గా హార్ట్ అటాక్ వచ్చింది. ఆమెకు నేను ఒక్కనే కొడుకుని. నా పెళ్లి వెంటనే జరిపించాలని అడుగు కుతూహలు పడుతున్నారు.
ఎవరితో?
మీతో కాదనుకోండి, గీతనే నా క్లాస్మేట్, నా ప్రియురాలు. ఆవిడతో నా పెళ్లి జరిపించాలని. కాకపోతే అనుకోకుండా మా అమ్మగారి హార్ట్ అటాక్ రావటం, అదే సమయానికి గీత ఊళ్ళో లేకపోవడం జరిగింది. ఎలాగైనా మీరు గీతలా నటించి నాకు ఈ గంధం గట్టెక్కించారంటే,
నీ ప్రియురాలుగా నటించడం నాకు ఇష్టం లేదు అని అంటే?
మీకు నటించడం ఇష్టం లేకపోతే నేనేం చేయగలను చెప్పండి? నేనేమన్నా నా ప్రియురాలుగా నటించగలనా? ఎలాగైనా ఈ గంధం గట్టెక్కించారంటే మీకు ఎంత డబ్బు కావాలని ఇస్తాను. ఆ డబ్బు కోసం కాదనుకోండి, మా అమ్మగారి ప్రాణాలు కూడా మీరు కాపాడిన వారు అవుతారు. Please please consider.
సరే,
thanks. అమ్మా, అమ్మా, మీ గీతం చెప్పానే ఆ అమ్మాయి అమ్మాయి. నమస్కారం నమస్కారం.
నమస్కారం అండి.
కూర్చోమ్మా. మా మురళి నీ గురించి అన్నీ చెప్పాడు.
మీ గురించి కూడా ఆయన అంతా చెప్పారు.
ఏం చదువుతున్నావమ్మా?
ఇంటర్తో ఆపేశానండి.
ఇంటర్తో ఆపు చేయాలనుకున్న మాట వాస్తవమమ్మా. కాబట్టి నేనే మోరల్ ఎంకరేజ్మెంట్ ఇచ్చాను. దాంతో ఇప్పుడు బిఎస్ ఫైనల్ ఇయర్. ఏం గీత? బిఎస్ ఫైనల్ ఇయర్, నా క్లాస్మేట్.
అవునండి, కంగారులో ఏం చదువుకున్నానో మర్చిపోయాను.
అసలే కంగారు మనిషి అమ్మా, నిన్ను చూడగానే మరీ ఎక్కువైంది.
మీ అమ్మ నాన్నకి నువ్వొక్కతే కూతురివా?
అవునండి,
వాళ్ళు ఏ ఊర్లో ఉంటున్నారు?
వాళ్ళిద్దరు చనిపోయారండి.
ఏ లేదమ్మా, వాళ్ళు చనిపోలేదు, బ్రతికే ఉన్నారు. They are very much alive. ఏదో కాస్త మాట మాట మనస్పర్ధ వచ్చిందా చచ్చిపోయినట్లు లెక్కంటే. చెప్పు, బ్రతికే ఉన్నారని.
అవునండి, I'm sorry, బ్రతికే ఉన్నారు.
కరెక్ట్ అమ్మా.
మీ ఆస్తిపాస్తులు?
ఓకే.
లేవండి, మాకేం ఆస్తిపాస్తులు లేవు.
అదే వాళ్ళ కాస్త బస్తాలు లేపడి ఉన్నాం. పేరెంట్స్ పెద్ద ఎస్టేట్ ఓనర్స్, నాలుగు బ్యూ కార్లు, రెండు ప్లైమూతులు, పెద్ద పెద్ద బంగ్లాలు. కాకపోతే అంటే ఆవిడ చాలా గణేసి డబ్బున్నా లేనట్టే, డబ్బున్న అసలు లెక్క చేయదు. అందుకే అలా చెప్పింది కదా. అవునని చెప్పు.
అవునండి.
చాలా
చాలా సంతోషం.
నాకు కూడా చాలా సంతోషం అమ్మా.
నేను కోరుకునేది నీలాంటి కోడల్ని.
Thanks అండి.
ఇదిగో, ఇక మీదట ఏముంది రండి పొండి అని పిలవకూడదు, అత్తయ్య అని పిలవాలి.
అత్తయ్య.
అలాగే.
అమ్మో,
మరి ఇప్పుడైనా మందులు వేసుకోండి అమ్మా. తులసిదళం, నువ్వు వెళ్ళి కాఫీ కలిపట్రా.
ఇదిగో డాక్టర్, నాకు నచ్చిన కోడలు నాకు కనిపించింది. ఇంకేం మందులు నాకు అక్కర్లేదు.
ఇక నేను వెళ్ళొస్తాను అత్తయ్య.
ఎక్కడికి? హాస్టల్కేగా? చూడమ్మా, నిన్ను చూస్తే నాకు ఎంతో ఆనందంగా ఉంది. నువ్వు ఎక్కడికి వెళ్ళకూడదు, ఇక్కడే ఉండాలి.
ఇక్కడ?
పోనీ కావాలంటే రోజుకోసారి వచ్చేడుతుందండి.
రోజుకొస్తా, నేను హాస్పిటల్కి వెళ్ళి తీసుకొస్తానమ్మా.
అదేం కుదరదురా, నా కోడలు ఇక్కడే ఉండాలి, ఎక్కడ వెళ్ళకూడదు. నా మీద ఒట్టు.
అలాగే అత్తయ్య, నేను ఇక్కడే ఉంటాను.
వస్తున్నా వస్తున్నా, వంచి పెట్టుకుంటాలి. హలో, ఎవరండి? I'm four two double seven. ఎవరు కావాలండి?
హలో, అన్నయ్య గారా, నేను మురళి మాట్లాడుతున్నాను. గీతను ఒకసారి పిలవండి.
హలో, గీతను మాట్లాడుతున్నాను.
గీత మాట్లాడుతున్నాను తెలుసు. ఎలా ఉంది మీ కుక్క? క్షేమమా? సుఖముగా ప్రసవించానా?
చాలా సీరియస్ గా ఉంది. తొలి కాన్పు కదా, ఇద్దరు డాక్టర్ల దగ్గర చూస్తున్నారు.
పీడ వదిలిపోయింది. సరే, నువ్వు వెంటనే బయలుదేరరా.
వీలవదు డార్లింగ్, ఇక్కడ రాని పొజిషన్ చాలా సీరియస్ గా ఉంది.
అరే, ఇక్కడ మా అమ్మ చాలా సీరియస్గా ఉంది. నిన్ను గురించి ఒకసారి అడిగింది. నీకోసం ఈసారి టెలిఫోన్ ట్రై చేశాను, నువ్వు టెలిఫోన్ దగ్గర రావు. ఏమని ఉద్దేశం? వస్తావా రావా?
వీలేదు మురళి, I'm very sorry.
మీ గీతతో మాట్లాడుతున్నారా?
అవునండి, ఆ బోడి కుక్క ప్రసవించలేదట, నన్ను ఇరుకులో పెట్టేసింది.
మీరు మీరు ఎలా పోయినా నాకు అభ్యంతరం లేదు, కానీ నేను మాత్రం వెళ్ళిపోతున్నాను.
నో ప్లీజ్, నేను రమ్మనమని అడగగానే మీరు వచ్చారు, చాలా thanks అండి. కానీ మీరు వచ్చిన ధ్యేయం పూర్తి అయిపోకుండా వెళ్ళిపోవడం చూశారు, అది మాత్రం చాలా అధర్మం అండి. మీరు ఇప్పుడు వెళ్ళిపోయారు అనుకోండి, మా అమ్మగారు ఆరోగ్యం మరీ క్షీణించిపోతుంది. మరొక్క నాలుగు రోజులు జస్ట్ ఓపిక పెట్టారంటే ప్లీజ్ ప్లీజ్. ఓకే,
ఓకే.
ఆహాహా, ఇన్నాళ్ళ మందుల వాసనతో ఇసుకెత్తిపోయింది. ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుంది తెలుసా?
ఏమనిపిస్తుందమ్మా?
అంతా నేనే తినేస్తాను.
అయితే కానీ అమ్మా, కాకపోతే ఈ పూట మేము ఇద్దరం పస్తులు ఉంటాం అంతే.
అంత కష్టపడక్కర్లేదురా, మిగతాని పంచుకుందాం. గారెలు తప్ప, గారెలన్నీ నావి.
ఏ గారెలు చాలా ఉన్నాయి కదమ్మా, మరి నీ హార్ట్ అసలే వీక్గా ఉంది.
అంతా తింటాను రా. ఒరే, కడుపుకి హార్ట్కి ఏంట్రా సంబంధం?
దేమా, there is direct connection from liver to heart and heart to liver.
నువ్వు డాక్టర్ కన్నా మాట్లాడతా. వద్దమ్మా, వద్దు వద్దమ్మా.
My God, my God, oxygen తోనూ సెలైన్ తోనూ శుభ్రంగా బెడ్ రెస్ట్ తీసుకోవాల్సిన మీరు ఈ డైనింగ్ టేబుల్ మీద కూర్చుని మసాలా గారెలు తింటున్నారా? అసలు మిమ్మల్ని బెడ్ నుంచి ఎవరండి లేవమంది? మీరా? ఏమండి మీరానైనా ఇంటికి ఫ్యామిలీ డాక్టరా?
లేదు డాక్టర్, నేను చెప్పలేదు. అది కదమ్మా, నువ్వు వచ్చిన తర్వాత, నిన్ను చూసిన తర్వాత ఆ ఆక్సిజను, సెలిను, ఈ మందులన్నీ నాకు అనవసరం.
అది కదమ్మా నేను చెప్పేది మీరు వినిపి.
ఎందుకు అనవసరంగా ఆర్గ్యూ చేస్తావు? శుభ్రంగా మాతో పాటు కూర్చొని తిను, వెళ్ళు.
నాకేం అభ్యంతరం లేదండి, మీరు మాత్రం ఇవి తినకూడదు, పైగా నూనె గారెలు.
ఏ డాక్టర్ నూనె పదార్థాలు తినకుండా నేను పథ్యం చేసినంత మాత్రాన వెయ్యి సంవత్సరాలు బతుకుతానా? లేదా ఈ గారెలు తింటే రేపే చచ్చిపోతానా? నా కొడుకు కోడల్ని కళ్ళారా చూశాను. ఇవే కాదు, విషయం ఇచ్చినా సంతోషంగా తింటాను.
అంతేనంటారా?
అంతే.
మీ ఇద్దరి అభిప్రాయం కూడా ఇదేనా?
ఏం చేస్తాను డాక్టర్ అంకుల్, అసలే మొండి మనిషి, ఆవిడకి ఎంత వస్తే అంత అంతే.
సరే, మీరు మాత్రం ఈ గారెలు తిని తీరుతారు అంతే కదా?
గారెలే కాదు, ఇదిగో ఇవి కూడా తింటాను.
సరే, నాకు కూడా వడ్డించండి, నేను తింటాను.
గారెలు మాత్రం ఇవ్వను.
వడ్డించండి వడ్డించండి.
You're real sport. చాలమ్మా. గీత కూర్చో, నీతో కాస్త మాట్లాడాలి.
ఏమిటత్తయ్య?
నువ్వు మా మురళిను మొదటిసారి ఎక్కడ కలుసుకున్నారు?
ఎక్కడంటే కోర్టులో కలుసుకున్నాం అత్తయ్య. అదే షటిల్ కాక్ కోర్టులో కలుసుకున్నాం. నేను మీ అబ్బాయి షటిల్ ఆడేవాళ్ళం. ఆడడం అంటూ ఆడేదాన్ని, కానీ ఎప్పుడు ఆయన దగ్గర ఓడిపోయేదాన్ని. ఆయన చాలా బాగా ఆడేవారు అత్తయ్య. అత్తయ్య, మీరేమనుకోనంటే నేను మాట్లాడుతాను. మీరు చూస్తే బొట్టు పెట్టుకున్నారు, మెళ్ళో మంగళసూత్రాలున్నాయి. మామయ్య గారు ఇంట్లో కనపడటం లేదు. ఆయన ఏదైనా ఊరు వెళ్ళారు అత్తయ్య?
టైం అయిపోతుంది, నువ్వు వెళ్ళి పడుకోమ్మా.
నేను పడుకుంటాను అత్తయ్య, ముందు మీరు పడుకోండి, కాళ్ళు పడతాను.
అమ్మా, ప్రాణం పోతుంది, తలనొప్పి.
అమ్మా డబ్బు కావాలమ్మా, ఐదు వేలమ్మా.
గీత, బీరో తెరిచి ఐదు వేలు డబ్బు.
ఎందుకమ్మా, నేను తీసుకుంటా కదమ్మా.
అక్కర్లేదురా, పెళ్ళైన తర్వాత నేర్చుకోవాల్సిన పనులన్నీ పెళ్లికి ముందు గీత నేర్చుకుని వెళ్ళం, వెళ్ళు.
కంగ్రాచులేషన్స్. ఎన్నపెట్ట తాళం తీసే వరకు వచ్చిందా కూడా ప్రోగ్రెస్. Good development.
నేనేం డెవలప్ అయినా అంతా మీ చలవేగా, తీసుకోండి.
తీసుకుంటారులేండి. ఏదో గండం గడిచి గట్టెక్కిస్తామని అనుకున్నాను, కానీ నువ్వు ఇలా మా అమ్మని కాకాబట్టి ఇక్కడే పర్మనెంట్ సెటిల్ అయిపోవాలనుకుంటావని మాత్రం అనుకోలేదు.
చూడండి, మీరు పిలిచారు, నేను వచ్చాను, that's all. ఈ ఇంటికి వచ్చాక మీ అమ్మగారు అనారోగ్యం చూసి ఆవిడ సేవ చేయాలనిపించింది, ఆవిడ మంచితనాన్ని చూసి గౌరవించాలనిపించింది. అంతేగాని మీ పెద్ద ఇంటి మీద మోజుతో ఇక్కడ ఉండలేదు. ఇదిగోండి మీ తాళం చేతులు మీ దగ్గరే ఉంచుకోండి. గీత ఏదైనా అడిగితే మీ ఇష్టం వచ్చిన అబద్ధం చెప్పుకోండి. కాబోయే కోళ్ళమ్మా అని మీరు పరిచయం చేశారు, అత్తయ్య వరుసతో పిలవమ్మా అని ఆవిడ ఆర్డర్ వేశారు. మీ ఇద్దరిని తృప్తిపరచడానికి నేను గీత పేరుతో అబద్ధం బ్రతుకు బ్రతుకుతున్నాను. ఇదేమన్నా నాకు సరదా అనుకుంటున్నారా? ఇందులో నాకేమైనా కలిసి వస్తుంది అనుకుంటున్నారా? చూడండి, నా మాటలు మీకేమైనా బాధ కలిగించుంటే నన్ను క్షమించండి. వస్తాను.
రాధా అమ్మా,
గీత ఎక్కడరా?
గీతమ్మా, గీతకి సీత అనే స్నేహితురాలుందమ్మా. పాపం ఆ అమ్మాయికి అనుకోకుండా గుండె నొప్పి వచ్చిందట.
అయ్యో
అనుకోకుండా టెలిఫోన్ వచ్చింది, అనుకోకుండా గీత వెళ్ళిపోయిందమ్మా.
అయ్యో, మరి నాతో ఒక్క మాట కూడా చెప్పుకుని వెళ్ళిపోయిందేంటి?
గుండె నొప్పి ఎక్కడ చెప్పి వస్తుందమ్మా, సడన్ గా వచ్చింది, సడన్ గా వెళ్ళిపోయింది అంతే మరి.
సరే, నువ్వు పని చెయ్యి, హాస్పిటల్కి వెళ్ళి ఆ పేషెంట్ ఎవరో చూసి అడ్మిట్ చేసి గీతను వెంటనే తీసుకురా.
హాస్పిటల్ నేను వెళ్ళాల్సిన అవసరం లేదమ్మా. ఆ గుండె విషయం అటు ఇటు తెలుసుకుని గీత డైరెక్ట్ మన ఇంటికి వచ్చేస్తానంది.
నువ్వు అసలు మాట్లాడుకురా, వెళ్ళి ఇక్కడి నుంచి.
అమ్మా నువ్వేం వరి కాకమ్మా.
నీకేరా, నువ్వు అలాగే అంటావు. గీతను చూసినప్పుడల్లా ఎవరో ఆత్మీయులు చూసినట్టుందిరా. ఆ అమ్మాయి నా పక్కన ఉన్నంత కాలం నా జబ్బు కూడా నేను మర్చిపోతున్నాను రా. ఒరే, ఏమైనా సరే నువ్వు ఇప్పుడే వెళ్ళి గీతను తీసుకురా, వెళ్ళు.
గీతని వెంటనే తీసుకురమ్మంటే ఎలా చెప్పమ్మా? ఆ అమ్మాయి స్నేహితురాలు ఎమర్జెన్సీ వార్డులో ఉందని చెప్పాను కదా. మరి ఆ అమ్మాయి అటు ఇటు తేలిన తర్వాత కదా గీత మన ఇంటికి వచ్చేది. ఇంకో నాలుగు రోజులు పడుతుంది కదా.
సరే, ఏ హాస్పిటల్ ఉందని చెప్పు, నేను వెళ్ళి తీసుకొస్తాను.
అమ్మా అమ్మ హాస్పిటల్ కూడా నీకు చెప్పమ్మా, అసలే నీ ఆరోగ్యం బాగోలేదు, మళ్ళీ నీకు హార్ట్ అటాక్ వస్తే నేను చస్తానమ్మా.
ఎందుకురా అనవసరంగా మాట్లాడుతున్నావు? ఇప్పుడే వెళ్ళి గీతను తీసుకురా, నా మీద ఒట్టు, వెళ్ళు.
తప్పదా?
తప్పదు.
అంతేనా?
అవునరా, వెళ్ళురా.
సరే వెళ్తాలే.
ఒరే త్వరగా వెళ్ళి రావాలి, వెళ్ళు.
అలాగే చస్తాలే.
ఒరే నువ్వు వెళ్ళరా. భగవంతుడా.